పడిపూజలో భూపాలపల్లి ఎమ్మెల్యే జీఎస్ఆర్ పరకాల పట్టణంలోని శ్రీ ధర్మ శాస్త్ర అయ్యప్ప స్వామి వారి దేవాలయంలో ఆదివారం రోజున పరకాల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చందుపట్ల రాజిరెడ్డి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములతో నిర్వహించిన అయ్యప్ప స్వామి వారి మహాపడిపూజ మహోత్సవంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు స్థానిక కాంగ్రెస్ నేతలతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈరోజు ఇక్కడ అయ్యప్ప స్వామి వారి మహాపడిపూజలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ప్రజలందరిపై అయ్యప్ప స్వామి వారి కృప చల్లని చూపు తప్పక ఉండాలని వేడుకున్నారు. అనంతరం అయ్యప్ప స్వాములు కాంగ్రెస్ నేతలతో కలిసి అక్కడే స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, పరకాల మున్సిపల్ చైర్మన్ అనిత రామకృష్ణ, పరకాల మండల అధ్యక్షులు అటుకూరి దేవేందర్ రెడ్డి, మాజీ Z P T C Padi Kalpanadevi, Parakala market vice chairman Ravinder, మాజీ జెడ్పీటీసీ చల్లా చక్రపాణి, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనోవాంఛా బల సిద్ధిరస్తు, మనో అభిష్ట సిద్ధిరస్తు, దిన దిన రాజకీయ అభివృద్ధి సిద్ధిరస్తు, వ్యవసాయ అభివృద్ధి సిద్ధిరస్తు, వ్యాపార అభివృద్ధి సిద్ధిరస్తు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వమంగళాని భవంతు, సర్వకార్య అనుకూల సిద్ధిరస్తు, అఖండ సిద్ధిరస్తు. నమో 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 భగవతే నమో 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 భగవతే నమో భగవతే.
తనువు మనసు ఒకటి చేసి వేడుకుందామందరం, తనువు మనసు ఒకటి చేసి వేడుకుందాం. దినములోన
స్వామి హరిహర సుతనే బాంధవనే రక్షకనే లోకనాయకనే అఖిలాండ కోటి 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 బ్రహ్మాండ నాయకనే దాని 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 పాపోహం పాపకర్మాణం పాప.
జనవరి రెండు గురువారం నాడు మన.
పరకాల అయ్యప్ప స్వామి దేవాలయంలో పరకాల మార్కెట్ కమిటీ చైర్మన్ మాల వేసుకునటం సందర్భంగా ఈరోజు పడిపూజ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేమందరం కూడా స్వాములతో ఈరోజు అయ్యప్ప స్వామి దేవాలయానికి హాజరు కావడం జరిగింది. ఈరోజు స్వాములు కూడా నలభై రోజులు నిష్ఠగా ఉండి ఏదైతే పూజలు నిర్వహిస్తున్నారో ఈ ప్రాంతము, వాళ్ళ గ్రామం, వాళ్ళ కుటుంబం అభివృద్ధి చెందాలని, క్షేమం కోరాలని ఏదైతే నిష్ఠగా ఉన్నారో వారందరికీ ఆదర్శంగా తీసుకొని మరి ఎక్కువ మంది మూడు వందల అరవై రోజులు నలభై రోజులు నిష్ఠగా ఏ రకంగా ఉన్నామో మూడు వందల అరవై రోజులు కూడా అదే రకంగా ఉండాలని నేను స్వాములను కానీ ప్రాంత ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తూ, అయ్యప్ప స్వామి అనే స్వామి ఒక గొప్ప శక్తి. ఆ శక్తి ఈరోజు ప్రపంచంలో మొత్తం కూడా అయ్యప్ప స్వామిని వేడుకుంటూ మాలలేస్తూ ఏ కార్యక్రమం తీసుకున్నా వారిని మొక్కి వారి ఆశీర్వాదం తీసుకొని పనిని ప్రారంభిస్తారు. కనుక స్వాములందరూ కూడా మరి వారిని ఆదర్శంగా తీసుకొని ప్రజలు కూడా ముందుకు సాగాలని, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని కోరుతున్నా, విజ్ఞప్తి చేస్తున్నాను.
స్వామి మాలాధారణ కేవలం మానవత ఉద్ధరణ కోసమే. ఆ స్వామి మాల వేసుకొని ఆ శరీరం మీద అతనికి నమ్మకం ఏర్పరచుకొని అతను మాల వేసుకున్న తదనంతరం శరీరంలో ఉండబడే పంచేంద్రియాలు జయించి, కామక్రోధాలకు జయించి, కోరికలు జయించి తన బాధ్యతల్లో తాను ఉండటం గాను ఈ అయ్యప్ప స్వామి మాలాధారణ ఎంతో శ్రేష్టమైనది, ఉపయోగమైనది. ఎవరైనా మాల వేసుకొని అతని శరీరం మీద అతని నమ్మకం ఉంచుకొని ఆ శరీరంలో ఉండబడే కోరికలకు అతను బానిసలు కాకుండా మరి అతని జీవితాంతంగా శరీరంలో మార్పు తీసుకొని బాధ్యతగా వ్యవహరించాలి. ప్రతి ఒక్క మాల వేసుకున్న వాళ్ళు బాధ్యత వ్యవహరించి తను తాను పోషించుకుంటూ ఆ కుటుంబాన్ని జయించుకుంటూ వీలైతే మరి సమాజాల్లో కూడా సేవ చేయాలి. తన శరీరాన్ని తను జయించుకోకుండా ఆ కుటుంబంలో అతను జయించలేడు. కాబట్టి కాబట్టి మాల వేసుకున్న ప్రతి ఒక్క స్వామి, చాలా మంది ఏం చెప్తారంటే నేను మాల వేసుకున్నది కోరికల కోసం కా స్వామికి మొక్కుబడి కోసం అంటారు. మా శాస్త్రం ఏం చెప్తుందంటే శరీర ఉద్ధరణ కోసమే. శరీరంలో ఆయన అదుపులో ఉండాలి. ఆ శరీరంలో ఉండబడే కోరికలు అతనికి బానిసలై బతకాలి. బాని ఆ కోరికలకు ఇతను బానిస కాకూడదు అని ఈ అయ్యప్ప స్వామి మాల ఎంతో మాల ఎంతో ఉపయోగపడుతుంది. మరి మాల వల్ల అతను గురుస్వాముల యొక్క జ్ఞానబోధ తెలుసుకొని ఆ జీవితంలో నలభై రోజులు ట్రైనింగ్ అయి అయ్యప్ప స్వామి కుటుంబానికి ఆ గురుస్వాములు శిక్షణ ఇచ్చి పంపిస్తాడు. ఆ శిక్షణ ఇచ్చి తీసుకున్న మాల వేసుకున్న స్వామి బాధ్యతగా మెదలాలి. తన శరీరాన్ని తన అదుపులో ఉంచుకోవాలి. ఆ బాధ్యతలనే భగవంతుని చూడాలి. ఎక్కడున్నాడు భగవంతుడు అంటే నీ బాధ్యతలనే ఉన్నాడు అని చెప్పేదే అయ్యప్ప స్వామి యొక్క గురుబోధలు. స్వామి శరణమయ్యప్ప.